Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ హిస్టరీలో అసఫ్ జాహీల్ స్టార్ట్ చేసాము. సో ఈ అసఫ్ జాహీల్ అనే వాళ్ళు సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు వీళ్ళ పరిపాలన అనేది కొనసాగిందనమాట. అయితే ఎప్పుడైతే కుతుబ్ షాహీలు పతనమవుతారో, సో కుతుబ్ షాహీల పతనం తర్వాత పదహారు వందల ఎనభై ఏడు నుంచి పదిహేడు వందల ఇరవై నాలుగు వరకు హైదరాబాద్ అనేది మొఘల్స్ ఆధిపత్యం కింద ఉందన్నమాట. సో తర్వాత అసఫ్ జాహీల పరిపాలన కిందకు వచ్చింది. అయితే కుతుబ్ షాహీల తర్వాత మొఘల్స్, మొఘల్స్ తర్వాత మనకి అసఫ్ జాహీలు అనమాట. సో హైదరాబాద్ అనేది దక్కన్ పీఠభూమిలో కృష్ణా గోదావరి నదుల మధ్య ఉన్న విశాలమైనటువంటి ప్రాంతం. దీనిలో కర్ణాటక మరాఠ్వాడా అండ్ ప్రా కర్ణాటక మరాఠ్వాడా ప్రాంతాలు కూడా ఉండేవన్నమాట హైదరాబాద్ సంస్థానంలో. సో వీరి పరిపాలనా కాలంలో హైదరాబాద్ ప్రత్యేక విశిష్టతను సంతరించుకుంది. సంస్కృతి, సాహిత్యాలలో, ఆచార వ్యవహారాలలో భారతదేశంలోనే హైదరాబాద్ అనేది ఒక ప్రత్యేక స్థానాన్ని కూడా ఆక్రమించిందనమాట. అయితే ఎప్పుడైతే ఈ అసఫ్ జాహీల పరిపాలన స్టార్ట్ చేశారో వీళ్ళ పరిపాలనా కాలంలోనే హైదరాబాద్ అనేది ఆధునిక యుగంలోకి ప్రవేశించింది. పదిహేడు వందల ఏడులో ఔరంగజేబ్ మరణానంతరం మొఘల్ సామ్రాజ్యం బలహీనపడటం ప్రారంభమైందనమాట. సో దీన్ని ఆసరాగా తీసుకొని మనకి ప్రాంతీయ గవర్నర్లు ఉంటారు కదా, వాళ్ళు స్వతంత్రం ప్రకటించుకోవడం మొదలుపెట్టారనమాట. అంటే ఎప్పుడైతే ఔరంగజేబ్ వీక్ అవుతాడో అప్పుడు మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి అధికారులు, గవర్నర్లు స్వాతంత్రం ప్రకటించుకోవడం అనేది స్టార్ట్ చేశారనమాట. అందులో ఒకరు ఎవరెవరంటే మీర్ కమ్రుద్దీన్ చిన్ కిల్కిచ్ ఖాన్ అనమాట. సో ఇతన్నే నిజాం ఉల్ ముల్క్ అని కూడా అంటారు, ఇతను ఆసఫ్ జా అని కూడా అని పిలిచేవాళ్ళు అనమాట. ఓకేనా. సో ఈ నిజాం ఉల్ ముల్క్ యొక్క పూర్వీకుడు ఎవరు అని అంటే అలాం షేక్ అనమాట. సో ఇతడు బుఖరా రాజ్యంలోని సమర్కండ్ ప్రాంతానికి చెందినవాడు. ఇతడు సూఫీ పండితుడు. ఎవరు? ఈ నిజాముల్ పూర్వీకుడు అయినటువంటి అలాం షేక్ ఉన్నాడు కదా, ఇతడు ఏంటి అంటే సూఫీ పండితుడు అనమాట. మొదటి ఖలీఫా అబూబకర్ వంశస్థుడే ఈ అలాం షేక్. సో ఇతని భార్య సమర్కండ్లోని ప్రఖ్యాత మీర్ హందం వంశానికి చెందినదనమాట. అంటే ఈ అలాం షేక్ యొక్క వైఫ్ ఎవరు అని అంటే సో సమర్కండ్ ప్రాంతంలో ఉన్నటువంటి హందం వంశానికి చెందినటువంటి వ్యక్తి. సో వీరి కుమారుడు క్వాజా అబిద్ అనమాట. సో క్వాజా అబిద్ అనేది ఔరంగజేబ్ కొలువులో మన్సబ్దారుగా కూడా చేరాడు ఈ క్వాజా అబిద్. సో పదహారు వందల ఎనభైలో అక్బర్ ఔరంగజేబుకి వ్యతిరేకంగా జరిపినటువంటి తిరుగుబాటును అణిచి అణిచివేయడానికి నియమించబడ్డాడు. ఎవరు అంటే ఈ క్వాజా అబిద్ అనమాట. అంటే సిక్స్టీన్ ఎయిటీలో అక్బర్ ఏం చేశాడంటే ఔరంగజేబుకు వ్యతిరేకంగా జరిపినటువంటి తిరుగుబాటును సో అణచడం కోసమే ఈ క్వాజా అబిద్ని నియమించబడ్డాడనమాట ఈ రాజ్యంలో, మొఘల్ సామ్రాజ్యంలో. సో తనకు అప్పగించినటువంటి బాధ్యతను నెరవేర్చి చక్రవర్తికి సంతోషాన్ని కలిగించాడు. ఫలితంగా కిల్కిచ్ ఖాన్ కిలిచ్ ఖాన్ అనేటువంటి బిరుదును కూడా ప్రసాదించడం అనేది జరిగిందనమాట. సో నెక్స్ట్ ఏమో పదహారు వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో అంటే సిక్స్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో ఔరంగజేబు అబిద్ ఖాన్ను జాఫరాబాద్ బీదర్ సుబేదారుగా నియమించాడనమాట. అంటే ఈ క్వాజా అబిద్ ఉన్నాడు కదా, అతన్ని ఫస్ట్ ఏంటంటే జాఫరాబాద్ ఆర్ బీదర్కి సుబేదారుగా నియమించడం జరిగింది. బీజాపూర్ ముట్టడి సమయంలో చక్రవర్తికి విజయం సాధించడంతో అజ్మీర్ ముల్తాన్లపై సుబేదారుగా నియమించబడ్డాడు. అంటే మొట్టమొదటగా ఏమో బీదర్కి సుబేదారుగా నియమించబడ్డాడు. తర్వాత బీజాపూర్ ముట్టడి సమయంలో కూడా సుల్తాన్కి సహకరించినందుకు గాను అతన్ని అజ్మీర్ ముల్తాన్లపై కూడా సుబేదారుగా నియమించడం అనేది జరిగిందనమాట. సో పదహారు వందల ఎనభై ఏడులో జరిగినటువంటి గోల్కొండ ముట్టడిలో అత్యుత్తమ సేవలను అందించాడు ఈ ఖ్వాజా అబీద్. అయితే యుద్ధంలో తన కుడి చేయిని పోగొట్టుకోవడం జరిగింది. యుద్ధభూమి నుండి శిబిరానికి వెళ్ళిపోయాడనమాట. సో దీనితో ఔరంగజేబ్ ఎంతో బాధపడ్డాడు. అంటే సో ఖ్వాజా అబీద్కి ఇలా జరగడం అనేది ఔరంగజేబ్కి బాధ కలిగించిందనమాట. సో ఈ ఖ్వాజా అబీద్కి ఐదుగురు కుమారులు, వారిలో పెద్ద కుమారుడే మీరా షహబుద్దీన్ సిద్దికి అనమాట. సో ఈ మీరా షహబుద్దీన్ సిద్దికి అనేవాడు పెద్ద కుమారుడు ఈ ఖ్వాజా అబీద్కి. సో అతని యొక్క బిరుదు మీరా షహబుద్దీన్ సిద్దికి యొక్క బిరుదులు ఏంటి అంటే ఫర్జుంద్, తర్వాత అర్జుమంద్ నవాబ్ గాజీ ఉద్దీన్ సిద్దికి బహదూర్. ఓకేనా? అంటే ఫర్జుంద్ ఒక బిరుదు, అర్జుమంద్ నవాబ్ గాజీ ఉద్దీన్ సిద్దికి బహదూర్. ఇవి రెండు ఎప్పుడు ఇచ్చారంటే ఈ బిరుదులు బీజాపూర్ ముట్టడిలో సహాయం చేసినందుకు గాను. తర్వాత ఫిరోజ్ జంగ్, ఇది వచ్చేసి శంభాజీకి వ్యతిరేకంగా జరిపిన దాడి సందర్భంగా ఈ బిరుదు ఇచ్చారు. నెక్స్ట్ సిపా సలార్, ఇది వచ్చేసి మాల్వాకు చెందినటువంటి సింధియాను ఓడించిన సందర్భంలో ఈ బిరుదు ఇచ్చారు. ఖాన్ వచ్చేసి ఉదయపూర్ ఠానాపై జరిగినటువంటి దాడి సందర్భంగా ఈ ఖాన్ అనే బిరుదుని ఇవ్వడం జరిగింది. అట్లాగే పదహారు వందల ఎనభై ఆరులో జరిగినటువంటి గోల్కొండ ముట్టడిలో ఔరంగజేబ్ సైన్యాధికారిగా పాల్గొన్న యుద్ధంలో పాల్గొని ఉద్గర్ అదోని కోటలను కూడా వశపరుచుకున్నాడు అనమాట. అంటే పదహారు వందల ఎనభై ఆరులో గోల్కొండ ముట్టడిలో ఔరంగజేబ్ యొక్క సైన్యాధికారిగా పాల్గొన్నటువంటి ఇతను ఏం చేశాడు అంటే ఉద్గర్ అదోని కోటలను కూడా వశపరుచుకున్నాడు అనమాట. అట్లాగే ఎలిచ్పూర్ బీరార్లపై గుజరాత్లకి సుబేదారుగా నియమించబడ్డాడు. ఇంకా ఏ వేటికి అంటే ఎలిచ్పూర్ బీరార్లపై మరియు గుజరాత్, ఈ రెండు ప్రాంతాలకి మరియు గుజరాత్ ఈ మూడు ప్రాంతాలకి కూడా సుబేదారుగా నియమించబడ్డాడు ఈ మీర్ షహబుద్దీన్ సిద్దికి అనమాట. సో ఇతడి పెద్ద కుమారుడే కమ్రుద్దీన్. ఈ మీర్ షహబుద్దీన్ సిద్దికి యొక్క పెద్ద కుమారుడు ఎవరు అంటే కమ్రుద్దీన్ నిజాం ఉల్ ముల్క్ బిరుదుతో దక్కన్లో నూతన రాజ్యాన్ని సం స్థాపించాడు అనమాట. అంటే ఈ కమ్రుద్దీనే నిజాం ఉల్ ముల్క్ అనే పేరు పెట్టుకొని దక్కన్లో నూతన రాజ్యాన్ని కూడా ఈయన స్థాపించడం అనేది జరిగిందనమాట. సో అసఫ్ జాహీలు టర్కీ, సౌదీ అరేబియాలోని తురానీ తెగకు చెందిన వాళ్ళు అనమాట ఈ అసఫ్ జాహీలు. మీర్ కమ్రుద్దీన్ వచ్చేసి ఔరంగజేబ్ దగ్గరేమో నాలుగు వేల మన్సబ్దారీ ర్యాంకుకు పనిచేశాడు. ఒకటవ షా ఆలం దగ్గరేమో అవధ్ సుబేదారిగా పనిచేశాడు. ఫారూక్ సియార్ దగ్గరనేమో దక్కన్ సుబేదారుగా పనిచేశాడు. సో మహమ్మద్ షా రంగీలా కాలంలోనేమో మౌల్వా సుబేదారి అండ్ ప్రధానిగా కూడా ఈ మీర్ కమ్రుద్దీన్ పదవులు అనేది అలంకరించడం అనేది జరిగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనకి సయ్యద్ సోదరులు ఉన్నారు కదా, అబ్దుల్లా అండ్ హుస్సేన్, వీళ్ళిద్దరు కూడా సయ్యద్ సోదరులు అనమాట, బ్రదర్స్.
సో వీళ్ళిద్దరూ ఏం చేశారు అంటే మహమ్మద్ షా రంగీలాని ఒక కీలు బొమ్మలాగా నియంత్రించే వాళ్ళు అనమాట. అంటే మొఘల్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి మహమ్మద్ షా రంగీలాని కీలుబొమ్మలాగా నియంత్రించి ఈ సయ్యద్ సోదరులను హతమార్చడంలో మీర్ కమ్రుద్దీన్ కీలక పాత్ర పోషించాడనమాట. అంటే సో తన రాజు తన రాజుని వీళ్ళు కీలుబొమ్మలాగా మార్చడము ఇతనికి నచ్చలేదనమాట మీర్ కమ్రుద్దీన్కి. కాబట్టి వీళ్ళని అణచడంలో కీలక పాత్ర పోషించాడు మీర్ కమ్రుద్దీన్. తర్వాత మీర్ కమ్రుద్దీన్ ఢిల్లీలో మొఘల్ ప్రధానిగా కూడా పనిచేశాడనమాట. సో ఢిల్లీలో కుట్రలు అధికమవ్వటం వలన దక్కన్లో స్వతంత్ర పరిపాలన చేసుకోవాలని చెప్పేసి మీర్ కమ్రుద్దీన్ నిర్ణయించడం జరిగింది. పదిహేడు వందల ఇరవై నాలుగు అక్టోబర్లో మీర్ కమ్రుద్దీన్ షకర్ఖేడా యుద్ధంలో అప్పటి దక్కన్ సుబేదారుగా పనిచేసినటువంటి ముబారిజ్ ఖాన్ని ఓడించి దక్కన్లో స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించడం అనేది కూడా జరిగిందనమాట. సో మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా రంగీలా మీర్ కమ్రుద్దీన్కి అసఫ్జా అనే బిరుదునిచ్చి దక్కన్లో శాశ్వత సుబేదారుగా కూడా నియమించాడు. అంటే సెవెంటీన్ ట్వంటీ ఫోర్లోనేమో ఇట్లా షకర్ఖేడా యుద్ధం చేసి దక్కన్ సుబేదార్ని తొలగించి అతను దక్కన్ సుబేదార్ అయినటువంటి ముబారిజ్ ఖాన్ని తొలగించి అతను స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. కానీ తర్వాత మొఘల్ చక్రవర్తి మహా మహమ్మద్ షా రంగీలా ఉన్నాడు కదా, ఇతను ఏం చేశాడు అంటే మీర్ కమ్రుద్దీన్కి అసఫ్జా అనే ఒక బిరుదిచ్చి దక్కన్కి శాశ్వత సుబేదారుగా ఈయన నియమించడం జరిగింది మీర్ కమ్రుద్దీన్. ఓకేనా? సో ఇది ఏంటి అంటే అసఫ్ జాహీల ఇంట్రడక్షన్ అనమాట. సో నెక్స్ట్లో మనం పాలకు నెక్స్ట్ క్లాస్లో పాలకుల గురించి చూద్దాం. ఓకేనా? సో క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? Thank you very much.